అండి. బిఆర్ఎస్ కేటీఆర్ కు చెక్, సీఎం రేవంత్ రెడ్డి కొత్త వ్యూహం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నాం, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. సిరిసిల్లలో కేటీఆర్కు చెక్ పెట్టడానికి కాంగ్రెస్ కొత్త వ్యూహాన్ని అమలు చేయబోతుందా? దాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆత్మరక్షణలో పడేయాలని భావిస్తుందా? గతంలో బీఆర్ఎస్ అనుసరించిన ప్లాన్నే రివర్స్లో ప్రయోగించుకుంటుందా? ఇంతకీ ఏంటా ప్లాన్? సిరిసిల్ల కార్ స్పీడ్కు బ్రేక్ వేయడానికి కాంగ్రెస్ సంబంధించిన అష్టాలు ఏంటి అంటే, రాజకీయాలు ఏది శాశ్వతం కాదు. ఒక్కోసారి ప్రత్యర్థుల మీద పైచేయి సాధించడం తప్ప పూర్తి ఆధిపత్యం అన్నది ఎవరికీ ఉండదు. 10 ఏళ్ల పాటు తిరుగులేని అధికారం చెలాయించిన బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మీద పోరాటం మొదలుపెట్టింది. ప్రతిపక్షాన్ని డిఫెన్స్లోకి నెట్టేందుకు అస్తం పార్టీ నేతలు తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అంతా తామై పార్టీ నడిపిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు చెక్ పెట్టడంపై దృష్టి పెట్టారట కాంగ్రెస్ పెద్దలు. ముందుగా కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లను ఎంచుకోబోతున్నారు ప్రచారం జరుగుతుంది. సిరిసిల్లలో కేటీఆర్కు వార్ వన్ సైడ్గా కాదన్న టాక్ అయితే నడుస్తుంది. ఈ పరిస్థితిలో ఆయనకు ధీటుగా నాయకుడిని దింపి ఉక్కిరిబిక్కి చేయాలని కాంగ్రెస్ ప్లాను తెలుస్తుంది. ఇక ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తరచుగా సిరిసిల్లలో పర్యటిస్తున్నప్పటికీ పార్టీ ఆశించిన ఫలితం రావడం లేదట. అందుకే మేటర్ని లోకల్గానే డీల్ చేయాలన్న ప్లాన్ ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం కేటీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆ ప్రకారం ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది. దీంతో అంతకు మించి ప్రోటోకాల్తో తమ నేతకు పెద్ద పదవి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకోసమే ఏం చేయాలి, స్థానికంగా ఎవరిని ఎంచుకోవాలి, సామాజిక రాజకీయంగా ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలన్న మేధో మథనంలో భాగంగా ప్రతి ఎన్నికల్లో కేటీఆర్ ఢీకొడుతూ ఓడిపోతున్న కేకే మహేందర్ రెడ్డి సరైన ఆప్షన్ ఎన్నుకున్నారట కాంగ్రెస్ పెద్దలు. ఇక వృత్తిరీత్యా న్యాయవాది అయిన కేకేకు సిరిసిల్లలో మంచి పేరు ఉంది. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఆయన సిరిసిల్ల నుంచి 2009లో అభ్యర్థిగా అనధికారికంగా ప్రకటించిన బీఆర్ఎస్ చివరి నిమిషంలో కేటీఆర్కు టికెట్ ఇవ్వడంపై స్వతంత్రంగా బరిలోకి దిగారు. ఇక చివరికి పోరాడి కేవలం 171 ఓట్ల స్వల్ప తేడాతో కేటీఆర్ చేతిలో ఓడిపోయారు కేకే మహేందర్ రెడ్డి. ఆ ఎన్నికల్లో త్రుటిలో తప్పించుకున్న కేటీఆర్ ఆ 15 ఏళ్లలో తిరిగి చూసుకోలేదు. ఇక అప్పటి నుంచి కేటీఆర్తో మహేందర్ రెడ్డి తలపడుతున్న గెలుపు మాత్రం దక్కలేదు. అయినా సరే అలుపెరగని పోరాటం చేస్తున్న కేకేకి ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కాస్త ఊరట దక్కింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కేటీఆర్కు గట్టి పోటీ ఇచ్చారు మహేందర్ రెడ్డి. తాను ఎంతో అభివృద్ధి చేసినా తనకు ఓట్లు తగ్గాయంటూ ఫలితం చూసి వాపోయారట కేటీఆర్. సిరిసిల్లలో మహేందర్ రెడ్డి మీద సానుభూతి ఉండడం, రాజకీయ అనుభవం, సామాజిక వర్గం కలిసి రావడానికి తోడు ఆయనకు కాస్త ప్రోటోకాల్ ఇస్తే ఇక దున్నేస్తారని భావిస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. అందుకే కొద్ది రోజుల్లో శాసనసభ కోటలో ఖాళీ అవ్వబోయే 5 ఎమ్మెల్సీ సీట్లలో ఒకటి మహేందర్ రెడ్డికి రిజర్వ్ చేయాలనుకుంటున్నారట. ప్రోటోకాల్ పరంగా కాదు, పెద్ద పదవిని కట్టబె.